హాయ్ ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ఇటీవల కాలంలో కరెంట్ అఫైర్ విభాగం మనం కనుక గమనించినట్లయితే ఈ యొక్క మన యొక్క భారతదేశ ప్రధానమంత్రి మోదీ గారు జనవరి 16వ తేదీన ఆంధ్రప్రదేశ్లోని శ్రీ సత్యసాయి జిల్లా గోరంట్ల మండలం పాలసముద్రం వద్ద 541 కోట్ల వ్యయంతో నిర్మించినటువంటి ఈ యొక్క నాసిన్ అకాడమీని ప్రారంభించడం కూడా జరిగింది. దీని మీద మనకి ఏపీపీఎస్సి ఇటు టీఎస్పీఎస్సిలో క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉందన్నమాట. ఇక్కడ ముఖ్యంగా కనుక గమనించినట్లయితే నాసిన్ NACIN full form ఏమిటని అడగచ్చు, ఏ రాష్ట్రంలో ఈ యొక్క నాసిన్ అకాడమీ ప్రారంభించారని అడగచ్చు, ఎన్నో తేదీన ఎవరు దీన్ని ప్రారంభించారని అడగచ్చు, అదే సమయంలో ఏ జిల్లాలో ఏ గ్రామంలో అని అడగచ్చు, ఈ యొక్క నాసిన్ యొక్క ముఖ్యమైన ఉద్దేశం ఏమిటని అడగచ్చు. కాబట్టి ఫ్రెండ్స్, దీని గురించి మనం తెలుసుకుందాము. జనవరి 16, 2024న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఆంధ్రప్రదేశ్కి కూడా రావడం జరిగింది. ఆ వచ్చిన సందర్భంలో శ్రీ సత్యసాయి అంటే పాత అనంతపురం జిల్లా, ఇప్పుడు ప్రస్తుతం కొత్త సత్యసాయి జిల్లాలో గోరంట్ల మండలం పాలసముద్రం వద్ద ఈ యొక్క నాసిన్ అనేటువంటి అకాడమీని ప్రారంభించడం కూడా జరిగిందన్నమాట. నాసిన్ యొక్క ఫుల్ ఫామ్ ఏంటంటే National Academy of Customs Indirect Taxes and Narcotics. N అంటే National Academy of Customs Indirect Taxes and Narcotics. మరి దీని యొక్క ఉద్దేశం ఏమిటంటే మనకు IAS, IPS తర్వాత అతి ముఖ్యమైన పోస్టు, మంచి post IRS, Indian Revenue Service. అయితే ఈ యొక్క సివిల్ సర్వీస్లో ఎంపికైనటువంటి వాళ్ళకు ఐఏఎస్లకైతే ముస్సోరీలో శిక్షణ ఇస్తుంటారు, ఉత్తరాఖండ్లో గల ముస్సోరీలో. అదేవిధంగా ఐపీఎస్లకు మాత్రం మన హైదరాబాద్లో ఉన్నటువంటి శిక్షణ అకాడమీ శిక్షణ ఇస్తూ ఉంటారు అక్కడ. అదే సమయంలో IRS కూడా ఈ యొక్క నాసిన్ సత్యసాయి జిల్లాలో ఇక్కడి నుంచి కూడా ట్రైనింగ్ ఇవ్వడానికి దీన్ని ఏర్పాటు చేశారు. ఇది గమనించుకోండి ఫ్రెండ్స్. ఒకసారి మీరు కామెంట్ బాక్స్లో నాసిన్ ఫుల్ ఫామ్ కూడా రాయటానికి ప్రయత్నం చేయండి. N for national, A for academy, C for customs, I for indirect taxes, N for narcotics. Okay friends, please subscribe our channel. ఇటువంటి సంక్షిప్తమైన విషయాలు మన యొక్క ఛానల్ ద్వారా అందిస్తాం. ఎంత ఖర్చుతో అనేది కూడా అడుగుతాడు. 541 కోట్లు. ఏ తేదీ అంటారు? జనవరి 16వ తేదీ. ఎవరంటే నరేంద్ర మోదీ. ఎక్కడంటే గోరంట్ల మండలం పాలసముద్రం. Okay, thank you.